70 సంవత్సరాల మన కొమ్రం భీం గారి యొక్క పోరాట స్ఫూర్తితోటి ఈ ప్రాంతంలో పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చట్టం తెచ్చింది congress. అదేవిధంగా 100 రోజుల పని కూలీ లేని కాడ కూలీ కల్పించాలని కూడా చట్టం తెచ్చింది కాంగ్రెసే. ఇవాళ ఐటీడీఎల్ రావడానికి కూడా congress ప్రభుత్వమే. ఆ రోజు ఉద్యోగాలు జీవో నెంబర్ 3, దానికంటే ముందు 287 జీవో ఉండే, ఆ జీవోని తీసుకొచ్చి ఈ ఊర్లో ఉద్యోగాలు ఈ ఊరు పిల్లలకే ఇవ్వాలని తెచ్చింది కూడా కాంగ్రెసే. కానీ 10 సంవత్సరాలలో ఉద్యోగాలు లేక ఉపాధి లేక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను బొజ్జు గారు కూడా మొన్న సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళినాం. దానిలో ఇవాళ ఉద్యోగాలు కూడా నియామకం జరగాలని, అదే విధంగా ముందు కార్పొరేషన్ అవుతుంది, కార్పొరేషన్ లో కూడా ఎవరి జనాభా కాలకు అనుగుణంగా ఈ పంచాయతీలు లేకుండా నిధులు కేటాయించడం జరుగుతుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వబోతున్నాడు ఖచ్చితంగా. రాహుల్ గాంధీ గారు కూడా మనకు చాలా దగ్గర, ఆదివాసులు అంటే కూడా ఆయనకు చాలా ఇష్టం. ఎక్కడికి పోయినా కూడా నిన్న మొన్న కూడా మహారాష్ట్రలో ఆదివాసీ దేవుళ్ళ దగ్గరికి, గుళ్ళ దగ్గరికి, బిర్సా ముండా ఇట్లా అన్ని తాంతియా తోపియా ఇట్లా పెద్ద పెద్ద తాంతియా మామ ఇట్లా వాళ్ళ దగ్గరికి పోయి నివాళులు అర్పిస్తా ఉన్నారు వారి యొక్క యాత్రలో. ఖచ్చితంగా ఈ Wild Life లో కొన్ని మార్పులు తీసుకురావాలి. Wild Life చట్టంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది రాహుల్ గాంధీతో సాధ్యమైతే, ఎందుకంటే 10 సంవత్సరాల బీజేపీ పాలనలో ఈ ఫారెస్ట్ యాక్ట్ ని ఇంకా టైట్ చేశారు. అటు నిధులు ఇస్తున్నామని చెప్తున్నారు కానీ మరి ఆ రోడ్ అయిందా, ఆ బడి అయిందా, ఆ గుడి అయిందా వాళ్ళు చూస్తలేరు. కారణం ఏంటంటే ఫారెస్ట్ వాళ్ళ చేతిలో ఉన్నది. కాబట్టి కిషన్ రెడ్డి గారు కూడా నేను తొందరలోనే వారికి కూడా వినతి చేస్తాను.